జిల్లా కలసపాడు మండలంలోని 15 గ్రామాలకు సంబంధించిన 17 కోట్ల విలువైన లిఫ్ట్ ఇరిగేషన్ పథకం అధికారుల నిర్లక్ష్యం కారణంగా 2 నెలల నుంచి పనిచేయడం లేదు. కాలువలో నీళ్లు ఉండగా చెరువులకు నీరు చేరడం లేక రైతులు, రైతు కూలీలు కరువు కాటకాలు పడుతున్నారు. ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి మోటార్లు మరమ్మతులు ఆలస్యం కావడంతో ఇరిగేషన్ అధికారులు తాత్సారం చూపుతున్నారన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర వెంటనే మరమ్మతులు చేసి నీరు అందించాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
ఇవ్వాలి కలసపాడు మండలంలోని ప్రతి చెరువుకు నీళ్లు ఇవ్వాలి. కలసపాడు మండలంలోని ప్రతి గ్రామానికి తాగు నీరు.
పాడు చెరువు ఎత్తిపోతల పథకము చేపట్టి నిర్మాణం చేపట్టి సంవత్సరం కాకముందే ట్రాన్స్ఫారము చెడిపోయిందని చెప్పి 5 మాసాలుగా ఈ ఎత్తిపోతల పథకమే పూర్తిగా నిలబడిపోయిన నేపథ్యంలో కళ్ళ ముందరే నీళ్లు పోతా ఉన్నాయి తెలుగుగంగ కాలువ నిండుతూ. కానీ పక్కన ఉన్నటువంటి భూమి అంతా బీడు భూములుగా పెట్టుకొని భూగర్భ జలాలు లేక తాగడానికి కూడా ఇబ్బంది పడేటువంటి గ్రామాలు అనేకం ఇవాళ కలసపాడు మండలంలో ఉంటా ఉన్నాయి. దీన్ని పరిశీలన చేయడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రతినిధి బృందం ఈ తెల్లపాడు ఎత్తిపోతల పథకాన్ని దగ్గరికి రావడం జరిగింది. ఈ సందర్భంగా గతంలో నిత్యము కరువు, వలసలు, ఆత్మహత్యలకు నిలయంగా ఉన్నటువంటి రాయలసీమ కేంద్ర బిందువు కడప జిల్లా. కడప జిల్లాలో పట్టమని 10,000 ఎకరాలకు ఆయకట్టుకు నీళ్లు అందించేటటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక్కటంటే ఒక్కటి లేక వర్షాధార పంటలు వేసుకునేటువంటి దౌర్భాగ్య స్థితి. అది కూడా ఈ తూర్పు పశ్చిమాన ఉన్నటువంటి కనుమ శ్రేణులు నైరుతి ఋతుపవనాలు కానీ ఈశాన్య ఋతుపవనాలు కానీ రాక ఎటొచ్చి అకాల వర్షాల మీద లేకపోతే తుఫాన్ల మీద బతకాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో దశాబ్దాల తరబడి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం పెద్ద ఎత్తున పోరాటం చేసిన నేపథ్యంలో తెలుగుగంగ నీళ్లను మద్రాసుకు తీసుకొని పోయేటువంటి క్రమంలో ఈ మార్గ మధ్యంలో ఉన్నటువంటి ఆయకట్టు రైతులకు నీళ్లు అందించాలనేటువంటి ఒక పోరాటాల నేపథ్యంలోనే ఆయకట్టును డెవలప్ చేయడం జరిగింది. అనేక పోరాటాల నేపథ్యంలో ఇవాళ తెలుగుగంగలో నీళ్లు చూడగలుగుతున్నాం. బ్రహ్మం సాగర్లో పూర్తి స్థాయి నీటి మట్టం అంటే 16 టీఎంసీలకు గాను ఇప్పటికిప్పుడు 10 టీఎంసీలు నీళ్లున్నాయి. బ్రహ్మం సాగరు ఎడమ కాలువ నుంచి నీళ్లు పోతా ఉన్నాయి. ఇవాళ పూర్వామిల్ల చెరువు కావచ్చు, అక్కడి నుంచి బద్వేలు పెద్ద